మనం తీసుకోవలసిన కార్యాచరణ మరియు గోరక్షకుల యొక్క సేఫ్టీ, ఎందుకంటే వాళ్ళ మీద అనేక రకాల కేసులు పెడుతున్నారు కాబట్టి సందర్భాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నడిపించుకుంటున్నాం. ఇవాళ మొట్టమొదట ఆ గోవులకి ఆత్మశాంతి కలగాలి. దానికోసంగాను గోవులకి శ్రద్ధాంజలి ఘటించిన తర్వాత గో సూక్తంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం మొట్టమొదటిగా దీపారాధన కార్యక్రమం చేద్దాం.
ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నన్నిర్వృతిం మమ పశోగుశ్చ మఖ్యమావహ జీవనం చ దిశో దిశా. జ్యోతిష్పదీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, మల్మలా భవంతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, యజస్రాం త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధ్యంతీం త్వా సాధయామి, జాగృతీం త్వా సాధయామి.
గో శబ్దం అంటేనే, గో అంటేనే వేదం, గో అంటేనే భూమి, గో అంటేనే బాణం, గో అంటేనే వింటి అంటారు. గోవుకి తెలుగు వ్యాకరణంలో 21 రకాల శబ్దాలకు అర్థాలు ఉన్నాయి. అటువంటి గోమాతకు వేదము, గో అంటే కూడా వేదం కాబట్టి వేదాలను కాపాడినవాడు గోవిందుడు కాబట్టి, గోవుల్ని సంతోషపెట్టినవాడు గోవిందుడు కాబట్టి అటువంటి గోవుకి వేదం కూడా స్థానం కల్పించింది. అటువంటి గో సూక్తం పారాయణతో బ్రహ్మశ్రీ నిమ్మకంటి శ్రీనివాస్ శర్మ గారు శంకరమఠంలో శృంగేరి తరఫున ఆయన కార్యక్రమాలన్నీ జరుపుతూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఉపాసనా క్రమంలో ఉన్నవారు ఆయన వచ్చి గోసూక్తాన్ని చెప్పి దాని అర్థాన్ని వివరిస్తారు. కాబట్టి శ్రద్ధగా గోవు యొక్క సూక్తాన్ని విని గోవుకి వేదంలో ఎటువంటి ప్రతిపాదన చేశారో మనం తెలుసుకుందాం.
ఓం గణాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతో. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోభ్యో నమః. హరి ఓం. ఆయంగౌః పృశ్నిరక్రమీదసనన్మాతరం పునః పితరం చ ప్రయంత్సువః. ఆగావో అగ్మన్నుత భద్రమక్రన్ సీదంతు గోష్ఠేరణయంత్వస్మే. ప్రజాపతేః పురురూపా ఇహ స్యుః. ఇంద్రాయ పూర్వీరుషసో దుహానాః. ఇంద్రో యజ్వనే పృణతే చ చక్షసి. ఉపేద్దదాతి న స్వం ముషాయతే. భూయో భూయో రయిమిదస్య వర్ధయన్నో అభిన్నే ఖిల్లే నిదధాతి దేవయం. నతానశంతి న దభాతి తస్కరః. నైనా అమోకో వ్యధిరాదధర్షతి. జ్యోగిత్తాభిः సచతే గోపతిः సహ. నతా అర్వా రేణుకకాటో అశ్నుతే. న సగ్గుస్కృతత్రముపయంతి తా అభి. ఉరుగాయమభయం తస్య తా అనో గావో భగో గావ ఇంద్రో మే అస్యాత్. ఇమాయా గావः స జనా స ఇంద్రః. ఇచ్ఛామి ద్రుతా మనసా చిదింద్రం. యూయం గావో మేధ యథా కృషించతో. అశ్లీలం చిత్కృణుతా సుప్రతీకం. భద్రం గృహం కృణుత భద్రవాచః. బృహద్వో వయ ఉచ్యతే సభాసు. చక్షుషో హేతే మనసో హేతే వాచో హేతే బ్రహ్మణో హేతే. యో మాఘాయురభిదాసతి తమగ్నే మేన్యామేణిం కృణో. యో మా చక్షుషా యో మనసా యో వాచా బ్రహ్మణా ఘాయురభిదాసతి. తయా ఆగ్నే త్వం మేన్యా అముమమేణిం కృణో. యత్కించాసో మనసా యచ్చ వాచా. యజ్ఞైర్జుహోతి యజుషా హవిర్భిः. తన్మృత్యుర్నిరుత్యా సంవిధానः. పురాదిష్టాదాహుతీరస్య హంతో. యాతు ధానా నిరుతిరాదురక్షः. తే అస్య త్వనృతేన సత్యం ఇంద్రేషితా ఆజ్యమస్య మథ్నంతో మా తత్సమృద్ధి యదసౌ కరోతి హన్మితేహం కృతగం హవిః యో మే ఘోరమచీకృతః అపాంచౌత ఉభౌ బాహో అపనక్యామ్యాస్యం అపనక్యామి తే బాహో అపనక్యామ్యాస్యం అగ్నేర్దేవస్య బ్రహ్మణా సర్వం తే వధిషం కృతం పురాముష్య వషట్కారాత్ యజ్ఞం దేవేషు నస్కృధి స్విష్టమస్మాకం భూయాత్ మాస్మాన్ ప్రాపన్నరాతయః అంతిదూరే సుతో అగ్నే భ్రాతృవ్యస్యాభిదాసతః వషట్కారేణ వజ్రేణ కృత్యాగం హన్మి కృతామహం యో మానక్తం దివాసాయం ప్రాతశ్చాహ్నో నిపీయతి అద్యాతమింద్రవజ్రేణ భ్రాతృవ్యం పాదయామసి. జగద్గురుభ్యో నమః. గోదేవతాయై నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సృష్టిలో గోవుకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అందున మన హైందవ ధర్మ సంస్కృతి భారతీయతలో గోజీవనమే నిండి నిబిడీకృతమై ఉంది. ఇలాంటి సందర్భంలో ఆ గోవుకు జరిగేటువంటి చాలా నష్ట కష్టాలు కూడా మన మానవాళికి అందరికీ కూడా ఎటువంటి శుభ పరిణామాలు కలగచేయవు. దేనికయ్యా అంటే అన్నాత్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞఃకర్మ సముద్భవ. కేవలం ఆ గో ఆధారితమైనటువంటి ఘృతే నత్వం తనువో వర్ధయస్వా. ఘృతం అంటే నెయ్యి. ఆ చక్కటి ఆవు నేతితో యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు అంతా కూడా సస్యశ్యామలంగా పంటలు సుభిక్షంగా పండుతాయట సకల మానవాళికి. ఏ పంటలైనా కావచ్చు. అలాంటిది సుభిక్షంగా సుఖశాంతులతో జీవనం మానవుడు సాగించాలి అంటే గోమాత యొక్క విశేషమైనటువంటి ఆ గోవు యొక్క ఆశీర్వాదం, ఆ గోవు యొక్క సేవ, గోవు యొక్క తత్పరత ఇవన్నీ కూడా మానవ జీవనానికి బాగా ముడిపడి ఉన్నాయి. ఎలా అయితే మనం ఆ గోవుని, అది సాధు జంతువు వాస్తవంగా, అంత పరిమళమైనటువంటి జంతువు ఇంకోటి ఉండదు. అందుకే గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అని చెప్పారు శాస్త్రంలో. చతుర్దశ భువనాలన్నీ కూడా గోవు యొక్క అంగములో నిండి నిబిడీకృతమై ఉన్నాయట. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏ స్యాత్ అతః శాంతిం ప్రయచ్చమే. తద్వారా శాంతిని కలగజేసేటువంటిది గోమాత మానవాళికి. దేశంలో సుభిక్షంగా సుఖశాంతులతో సకల మానవాళి బతికి బట్టగట్టాలి అంటే గోమాత యొక్క ఆవశ్యకత చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ రోజున్నటువంటి తరుణంలో మనుషులను మనుషులు చంపుకుంటూ గోవులని, ఏ అభంశుభం తెలియనటువంటి మూగజీవాలని వధించడం చాలా అధర్మం, అశాస్త్రీయం. ఎక్కడా చెప్పబడలేదు, దీంట్లో కూడా ఏ మత గ్రంథాల్లో కూడా వధించమని చెప్పబడలేదు. అలాంటిది విశేషమైనటువంటి కృషి చేసేటువంటి వారు గోవుకి చాలామంది ఇప్పుడు కొంతమంది వస్తున్నా ఇంకా ఉన్నటువంటి మన రాజకీయ ప్రస్థానంలో కావచ్చు, దేశంలో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ ముందుకు వచ్చి ఆ గోవుని సంరక్షించుకోవలసిన బాధ్యత మనందరిది అని గుర్తించినప్పుడు మాత్రమే దానికి రక్షణ చేకూరుతుంది. ఒకరు ఇద్దరు 10 మంది 15 మంది వచ్చి అదే మిగతా మీటింగులకైతే జై కొట్టడానికి వాటికి వీటికి అందరూ వెళ్తారు, మిగతా విన్యాసాలకి వాటికి వీటికి వెళ్తారు. కానీ గోవు అనగానే మనకెందుకులే అని వెనకడుగు వేయడం జరుగుతుంది సమాజంలో. ఆ దుస్థితి పోవాలి ముందర. అప్పుడే కొంతమంది అంటే ఓ పదుల సంఖ్యలో ఉన్నటువంటి మంది ఈ గోవు గురించి ఇంత తాపత్రయపడుతున్నారు. సంసార జీవనానికి కూడా దూరంగా ఉండి చాలామంది కేవలం గోవే పరమావశ్యకత, గోవును రక్షించుకోవాలి, గోవు వల్ల అందరికీ శ్రేయస్సు కలగాలి, విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాతురం అని వేదంలో చెప్పబడింది. అంటే సకల మానవాళి సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలంటే గోవును అందరికీ అందించాలి. గోప్రసాదం అందరికీ అంటే గోవు యొక్క ఘృతం కావచ్చు, ప్రతీదీ కూడా దానికి ఔషధమే. గోమయం అంటే ఆవు పేడ. ఇతర దేశాల వాళ్ళందరూ కూడా మనల్ని చూసి వెక్కిరించే పరిస్థితి వస్తుంది ఇప్పుడు. అందుకే అవి గోవుల్లాగానే ఉన్నాయి, కానీ మానవాళి మాత్రం ద్విపాద పశుర్భవతి అంటే రెండు కాళ్ల పశువుతో సమానమట. అలాంటి పనులు చేసినప్పుడు దేనికి ఆ మానవాళికి చేసేటువంటి శ్రేయస్సును కలిగేటువంటి ఆ గోవునే మనం చింది చేస్తున్నామంటే మన కన్ను మనం వేలితో పొడుచుకోవడమే సరిపోతుంది. మన శరీర భాగంలో ఉన్నటువంటి కన్నుని ఒక వేలు పెట్టి కన్ను తెరిచి డైరెక్ట్గా పొడుచుకోగలమా? కానీ చేసేటువంటిది అది కృత్యం. కానీ మనకేం కావట్లేదు కదా. కాకుండా పోదండి. హరినాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖా పరిమోష్టన్న శక్యతే. అక్కడ ఒకడు చూస్తున్నాడు రాసుకోవడానికి, ఎవరు ఏం చేశారు, ఆ లెక్కలన్నీ తేలుతాయి ఇక్కడే. ఇది కలియుగం. ఇక్కడ అనుభవించాకే తర్వాత వెళ్ళడం జరుగుతుంది. ఎన్ని దుర్భిక్షాలు దేశంలో జరుగుతున్నాయో చూడండి గోవును వధించడం వల్ల. అకాల మరణాలు, సకల మానవాళికి కష్టాలు, ఎవరి మధ్య అన్యోన్యత లేకపోవడం, కుటుంబంలో అన్యోన్యత లేకపోవడం, విద్యార్థులు, దంపతులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. లోక శ్రేయస్సు కావాలి అంటే గోమాతని అందరూ పూజించాల్సిందే. అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత జనజీవనంలో దేశకాల దేహధర్మ వైపరీత్య చింతయా గోసేవ చేసుకోవాలి అంటే ఒక్కరు చేసుకోవడం చాలా కష్టతరంగా ఉంది. అందుకని సమూహంగా ఉన్నటువంటి గోశాలని వారు చేసేప్పుడు సేవ మనం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందజేస్తే తద్వారా మన వంశానికంతటికీ కూడా శ్రేయస్సు కలుగుతుందట. స్విస్ బ్యాంకులో డబ్బులు పెట్టుకుంటే ఎలాగైతే పెరుగుతాయో మూలధనంగా, అలాగా మనకి మనం గోసేవ ఈ జన్మలో చేసుకుంటే మన వంశానికి శ్రేయస్సు కలుగుతుందట. అంతటి పరమార్థం. ఏం చేస్తుందయ్యా గోవు? ప్రాణో రక్షతి విశ్వమేజతు ఇర్యో భూత్వా బహుదా బహూని సయిత్ సర్వం వ్యానశే.
సకల ప్రాణజీవనాన్ని రక్షిస్తుందట. విశ్వమేజతు, విశ్వంలో అందరినీ కూడా, పశుపక్షాదులను కూడా, ఒక ప్రాణిని అంటే మానవుడు ఒక్కడే కాదండి, కాకపోతే వాళ్ళకి ఆ గోవులకి మానవుడే శత్రువు. 84 లక్షల జీవరాశులున్నాయి భూమి మీద. పాము, కుక్క, నక్క, దోమ ఇవన్నీ కూడా వాటి స్థితిగతులన్నీ కూడా అవి చేసుకుంటున్నాయి. కానీ మానవుడి ఉనికి చాటుకోవడానికి వాటిని చంపుతున్నాం, వాటిని బలి పశువులు చేస్తున్నాం. అది ఎవరికీ అంత శ్రేయస్సు కాదండి, లోకానికే కీడు వాటిల్లుతుంది, లోకక్షేమం కాదు. ఈరోజు మన ఇంటికి రాలేదు కదా ఆపద అనుకోవచ్చు, రేపు దరిచేరవచ్చు. అందుకని అందరూ కూడా నడుం బిగించి ఆ గోమాతని రక్షించుకొని గోమాతతో ఉత్పన్నమయ్యేటువంటి సకల శ్రేయస్సులో పొంది ఆ భగవంతుని అనుగ్రహంతో సుఖశాంతులతో ఉంటూ గోశాలకి ప్రతివారు కూడా విధిగా నేను ఒక గోవుని ఒక నెల రోజులు నేను పోషిస్తాను, ఒక సంవత్సరం నేను పోషిస్తాను అని వారికి చేయూతనిచ్చినప్పుడు ఆ గోశాలలు ఇంకా విరాజమానంగా దైదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటాయి. అందుకని మనందరము కూడా ఒక 10 మందిని చేర్చుకొని, ఆ 10 మంది 20 మందిని చేర్చుకొని అలా సంఖ్యగా వెళ్ళినప్పుడు మాత్రమే మనం గోవులను రక్షించుకోగలుగుతాం. ఇప్పుడున్నటువంటి స్థితిగతుల్లో కేవలం రాజకీయ ప్రమాణాలే ముఖ్యంగా పరమావధి భావిస్తున్నటువంటి కొందరి జనజీవనంలో వాటిని విస్మరించడం జరుగుతోంది. తద్వారా వారికి ఆ ఇబ్బందులు తప్పలేకపోతున్నాయి. కొందరు పాటుపడే వారికి కష్టాలు కలగజేస్తున్నారు. అది చాలా ప్రమాదకరమైనటువంటిది. దీనికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, నా భక్తులని ఎవరైతే ఇబ్బంది పెడతారో వారికి సకల శ్రేయస్సులు కలగకుండుగాక అని చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు తేజోవిహీనులై ఉంటారు. అందుకని సృష్టిలో గోమాత ప్రాముఖ్యత చాలా విశేషమైనటువంటిది. ఆ గోమాతను కాపాడుకోవలసిన బాధ్యత ఏ 10 మందిదో ఏ ఇద్దరిదో కాదు, అందరి బాధ్యతగా ఎరిగి మన కుటుంబంలో మన పిల్లలను ఎలా చూసుకుంటామో అలా ఆ గోవులను చూసుకున్నప్పుడు మాత్రమే జనజీవనంలో విశ్వమంతా కూడా సకల శ్రేయస్సు కలిగి ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉంటారు. అందుకని విశేషమైనటువంటి వేదము కూడా ఆ గోవు గురించి చాలా విశేషమైనటువంటి మంత్రార్థాలను కల్పింపజేసింది.
ఆ గోవును ఎన్నో వేల నోట్ల పొగడడం జరుగుతోంది. అంటే దాన్ని ఇబ్బంది పెడితే ఏమవుతుందయ్యా? చక్షుషో హేతే మనసో హేతే. చక్షుషో హేతే అంటే కళ్ళతో గాని, మనసో హేతే మనస్సుతో గాని, వాచో హేతే బ్రహ్మణో హేతే వాక్కుతో గాని, బ్రహ్మణో హేతే వాక్కునందనటువంటిది బ్రహ్మ పదార్థం. అలా అయినా గాని యోమాఘాయురభిదాసతి యహ మాం అఘః అదాసతి. అఘః అంటే దుఃఖము. దుఃఖము ఎవరైతే కలగజేస్తారో వారికి కీడు వాటిల్లుతుందయ్యా అని చెప్తున్నారు. దీనికి ఎవరయ్యా దిక్కు? యో మానక్తందివాసాయం ప్రాతశ్చాహ్నో నిపీయతి అద్యాతమింద్ర వజ్రేణ. ఇంద్రుడి యొక్క వజ్రాయుధంతో భ్రాతృవ్యం పాదయామసి. వాళ్ళు పటాపంచలు అవుతారట, అంటే నిర్వీర్యమైపోతారట. అందుకని వంశాలు బతకాలన్నా, గృహంలో సుఖశాంతులు కలగాలన్నా, మానవ జీవనం బతికి బట్టకట్టాలన్నా, సకల శ్రేయస్సులు కలగాలన్నా, విద్యార్థులకు విద్య కావాలన్నా ఆ గోమాత యొక్క పూజనీయమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి శ్రేయస్సంతా కూడా మానవాళికంతా కావాలి. గోపూజా మహోత్సవంలో విశేషంగా ఆ గోవును ఆరాధిస్తూ ఒక్కొక్క అంగంలో ఒక్కొక్క దేవత ఉంటారని మనం ఆవాహన చేస్తాం. అందుకే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఆ గోవు యొక్క అంగంలో చతుర్దశ భువనాలుంటాయట. త్రయస్త్రింశత్ కోటి దేవతానాం 33 కోట్ల మంది దేవతలుంటారట. అలాంటి గోవును వధించడం వల్ల కీడు తప్ప మేలు మాత్రం అసలు జరగదు. లోకానికంతా కీడు. దేనికయ్యా? కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిరః అని శాస్త్రం. అంటే ఏదైనా ఎవరైనా మంచి పని చేసేప్పుడు దానికి బాగా చేస్తున్నారండి, మా వంతు సహాయం మేము కూడా చేస్తామంటే వాళ్ళకు కూడా ఆ ఫలితం వస్తుందట. అదే కీడు చేసేప్పుడు అది చూస్తూ ఆపకపోయినా కీడు ఆ ఫలితం, ఆ దుష్టబుద్ధి కీడు యొక్క ఆ ప్రతిలక్షణం వాళ్ళకు కూడా వస్తుందట. అందుకని నలుగురికి సమభాగాలు చేసేవారికి, చేయడానికి ప్రేరేపించిన వారికి, చేసిన వారికి, చేయడానికి పురుగొల్పిన వాళ్ళకి, చేసినా చూసిన వాళ్ళకి కర్త కారయితా చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అని వేదం చెప్పింది. అందుకని మానవ జీవనానికి విశేషమైనటువంటి శ్రేయస్సులు కలగజేసేటువంటి గోమాతని రక్షించుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉందని గుర్తించి జాగ్రత్తగా ఆ గోమాతను రక్షించుకోవాలి. తద్వారా లోక శ్రేయస్సు, కుటుంబ శ్రేయస్సు, జనజీవన స్రవంతిలో శ్రేయస్సులు కలుగుతాయి. సకల మానవాళికి సుఖశాంతులు కలుగుతాయి. సభాయై నమః.
జై గోమాత. ఆ గోసూక్తం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం. మన జీవితానికి గోవుతో చాలా ముడిపడి ఉన్నది కాబట్టి గోవు సేవయే గోవింద సేవ అవుతుంది. మనం ఏడుకొండల వాడి దగ్గర దాకా వెళ్ళకల్లా ఎతో గావహ తతో కృష్ణ, ఎక్కడైతే ఆవులు ఉంటాయో అక్కడే కృష్ణ భగవానుడు ఉంటాడట. ఎతో కృష్ణ తతో ధర్మ, ఆయన ఎక్కడుంటే అక్కడ ధర్మం ఉంటుంది. ఎతో ధర్మ తతో జయ, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడే జయం ఉంటుంది. ఆ జయం ఎక్కడుందయ్యా? గోమాత దగ్గర ఉంది. కాబట్టి గోసేవయే గోవింద సేవ అవుతుంది. కాబట్టి మనందరం గోసేవ చేస్తూ తరిద్దాము.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.